ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు కానీ ఈరోజు మా చర్యలకు స్వతంత్రం వచ్చింది అందరూ కూడా మీ ముఖాల్లో ఆనందం కనపడస్తా ఉంది ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను నిలపెట్టే బాధ్యత మా చర్ల ప్రజానికి ఉంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మా చర్లలో ఉండే రౌడీలు ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ మాచరలో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు ఎన్నికలు లేవు ఈ లెటర్ తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు వారికి ఏ అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొకసారి హెచ్చరిస్తున్నా ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితులు తీసుకురావాలంటే ఇక్కడికి తీసుక విజయవాడలో క్యాంపు పెట్టి గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానియకుండా చేశారు ఆ రోజే చెప్పారు నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు ఉరి తాళ్ళు వేసుకున్నారు జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను అదే జరిగింది చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు అందుకే నేను చెప్తున్నా రాయలసీమలో ముట్టాలు లేకుండా చేశాను ఈ రోజు చెప్తున్నా పల్నాడులో కబద్దార్ జాగ్రత్తగా ఉండండి రౌడీజం చేసి నేరాలు ఘోరాలు చేస్తే నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు తొంభై ఐదులో ముఖ్యమంత్రిని ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను మంచి కార్యక్రమాలకు రండి ప్రజల అభిమానాన్ని పొందండి నేరాలు వద్దు ఘోరాలు చేయొద్దండి ప్రజల పైన దాడులు చేయొద్దండి అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడతాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా